Omnarayana Aadinarayana. Omnarayana Aadinarayana ఛానల్ను ఆదరిస్తున్న గురు బంధువులకు స్వాగతం, సుస్వాగతం. నారాయణ ఆదినారాయణ. ఓం శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి నమః. ఆశ్రిత జనరక్షకుడు, దీనజన బాంధవుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి పాద పద్మములకు నా ప్రణామములు. సమస్త సగుణ రూప నిర్గుణ రూప గురుదేవుల పాద పద్మములకు నా నమస్సుమాంజలి. అజ్ఞానం వలన దేహ పరిమితమైన మనకు మన దేహములో అన్ని అవయవాలు ఇంద్రియాలు కూడా మన ఆధీనంలో ఉండవు. గురుకృప వలన దేహ భ్రాంతిని అతిక్రమించిన శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి వంటి జ్ఞానులు విశ్వమంతా తామై ఉండడమే కాకుండా పిపీలికాది బ్రహ్మ పర్యంతం సర్వం తమ ఆధీనంలో ఉంచుకొనగలరు. కనుకనే వారు అవసరమని తలచినప్పుడు మన కర్మ సూత్రాలను కూడా సడలించి భక్త రక్షణ కావించగల సర్వసమర్థులై ఉంటారు. అయితే అట్టి వారి కృపను పొందే విధంగా మన జీవిత విధానం నడుపుకోవాలి. అలా జీవిత విధానం నడుపుకున్న ధన్యజీవి పేరు కాటపరెడ్డి వెంకట సుబ్బారెడ్డి గారు. వీరి స్వగ్రామం కల్లూరుపల్లి. వీరు శ్రీ అల్లు భాస్కర్ రెడ్డి గారు నిర్వహించిన విశిష్ట సత్సంగంలో వివరించిన లీలలు ఇది. ఆ లీలల్లో ఇది మూడవ భాగం. వీరి తండ్రి గారు స్వామివారు దగ్గరే ఉంటారని స్మరించుకున్నాము. ఆ తర్వాత ఒకసారి ఇలా జరిగిందనమాట. స్వామివారికి కాలు విరిగింది, శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారికి. దాంతో స్వామివారికి కట్టు కట్టిద్దామని వీరి తండ్రి గారు 200 రూపాయలు డబ్బులు ఇవ్వమని వీరిని కాటపరెడ్డి సుబ్బారెడ్డి గారిని అడిగారనమాట వీరి తండ్రి గారు. అప్పుడు వీరు అన్నారనమాట, వీరు శ్రీ స్వామివారి కాలు విరగడం ఏమిటి, ఆయన స్వామి కదా, నేను ఇవ్వను అని ఇతను తండ్రితో చెప్పారనమాట. ఈ కాటపరెడ్డి సుబ్బారెడ్డి గారు, సుబ్బరామరెడ్డి గారు. ఎంత చెప్పినా వీరు వినలేదు, తండ్రి ఎంత చెప్పినా వినలేదు. అప్పుడు వారి తండ్రి ఇలా అన్నారనమాట, నాకు అలా జరిగి ఉంటే ఇవ్వవా అన్నారు. అప్పుడు వీరు అన్నారు, ఈ సుబ్బారెడ్డి గారు, నీకైతే ఇస్తాను, నువ్వు మా నాన్నవు కాబట్టి నీకు ఇస్తాను, స్వామికి ఇవ్వను అని అన్నారనమాట. కానీ ప్రతిరోజు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు వీరి తండ్రి గారికి 1 రూపాయి ఇస్తూ ఉండేవారు అనమాట. అలాగా అవన్నీ పోగు చేసి ఒక ఇనపెట్టెలో పెట్టారు వీరి తండ్రి గారు సుబ్బరామరెడ్డి గారు. అవి 200 రూపాయల వరకు ఉన్నాయన్నమాట. ఆ డబ్బులు తీసి వీరి కొడుకుకేమో ఇచ్చారనమాట. ఇవి నీ దగ్గర ఉంచుకో, మంచిదవుతుంది, ఇవి తీసుకొని నాకు 200 రూపాయలు ఇవ్వు అని అన్నారనమాట. అప్పుడు కానీ వీరికి స్వామివారి అంటే స్వామి మీద నమ్మకం లేదు, స్వామివారి మీద ఏమాత్రం విశ్వాసం లేదు. దాంతో వీరు ఇలా అన్నారనమాట, ఈ మూటలు అవి మాకేం వద్దు, అవన్నీ నువ్వే తీసుకుపో అని అన్నారనమాట తండ్రి గారితో. దాంతో వీరి తండ్రి గారు ఆ డబ్బులు స్వామివారు ఇచ్చిన డబ్బులే 200 రూపాయలు తీసుకెళ్ళి స్వామివారికి కట్టు కంటించారు. అంటే శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారికి జరిగేది ముందే తెలుసు కాబట్టి ప్రతిరోజు 1 రూపాయి ఇచ్చి ఆయన చికిత్సకు ఆయన డబ్బులే ఉపయోగించుకున్నారనమాట. శ్రీ భగవాన్ ఆ తర్వాత ఆయన చికిత్సకు ఆయన ఉంచిన డబ్బులే ఉపయోగించుకున్నారు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారు. ఆ తర్వాత ఒకసారి వీరి తండ్రి గారితో ఇలా అన్నారన్నమాట స్వామి, అయ్యా నీ కొడుకు కోళ్ల పాపం ఆవహించింది, అదేమి చేయదు, మూడు పూట్ల కోమటింట అన్నం తింటే పోతుంది అని అన్నారనమాట. ఎందుకంటే వీళ్ళకి కోళ్ల ఫామ్ ఒకటి ఉంది ఈ సుబ్బారెడ్డి గారికి, దాంతో వారానికి 4 సార్లు కోళ్ళు కోసుకుని తింటూ ఉండేవారు అనమాట. ఇలా స్వామివారు ఇలా చెప్పిన తర్వాత వీరికి కడుపులో నొప్పి మొదలైంది. కడుపులో నొప్పి మొదలయ్యి డాక్టర్కి చూపించుకున్నారు. డాక్టర్ గారేమో ఆపరేషన్ చేయించాలి అని చెప్పారనమాట. దాంతో వీరు చాలా ఇబ్బంది పడిపోయారు, చాలా అనారోగ్యం వచ్చింది వీరికి. వీరి పరిస్థితి చూసి వీరి తండ్రి గారు స్వామివారి దగ్గరకు వీరిని ఈ సుబ్బారెడ్డి గారిని తీసుకొని వెళ్ళారనమాట. అప్పుడు స్వామివారు ఇతన్ని చూసి పకపక నవ్వారు. పకపక నవ్వి ఇలా అన్నారు, అయ్యా పొద్దు గూకుతుంది, 3 ముద్దలు మిరియాల అన్నం పెట్టించండి అయ్యా అని అన్నారు స్వామి. అదేవిధంగా మిరియాల పొడి వేసి అన్నం పెట్టారు వీరికి సుబ్బారెడ్డి గారికి. అది తిన్న తర్వాత వీరికి కడుపు నొప్పి తగ్గిపోయింది. ఆ తర్వాత కోడి మాంసం అంటేనే వీరికి విసుగు పుట్టింది. అలా మాన్పించేశారు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారు. అయినా వీరికి శ్రీ స్వామివారిపై విశ్వాసం కలగలేదు. ఆ తర్వాత వీరు పొలం అమ్మాలని స్వామివారి దగ్గరకు వెళ్ళారనమాట. విషయం చెప్పినప్పుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామివారు ఇలా అన్నారు, అయ్యా అది రాబో రోజుల్లో లక్షల కోట్లు చేస్తుంది, ఎందుకు శని పట్టి అమ్ముతున్నావయ్యా అని అన్నారనమాట. అయినా ఎవరు చెప్పినా అతను వినడు, ఆయన కర్మ ప్రభావం అట్లుంది అని అన్నారు స్వామి. వీరు మాగాని అని తండ్రికి చెప్పి మెట్ట అమ్మేశారు. అది ఇప్పుడు ఆ భూమే ఇప్పుడు ప్రస్తుతం హౌసింగ్ బోర్డులో 25 ఎకరాలు, నెల్లూరు హౌసింగ్ బోర్డులో 25 ఎకరాలు ఉందంట. అది వీరిచే అమ్మబడిన భూమి హౌసింగ్ బోర్డులో 25 ఎకరాలు అనమాట. అది ఇప్పుడు కోట్ల విలువ చేస్తుంది. కానీ వీరు స్వామి మాట వినకుండా అమ్మేశారనమాట. ఆ తర్వాత వీరి తండ్రి గారు అతని పేరు మీద ఉన్న ఆస్తి అంతా వీరికి రాసి ఇచ్చేశారనమాట. వీరి చిన్నాన్నగారు చెప్పారనమాట తండ్రి గారితో, కొంచెం ఆస్తి అయినా నువ్వు పెట్టుకో, నిన్ను ఎవరు చూస్తారు అని అన్నారు. దాంతో వీరి తండ్రి గారు సుబ్బరామిరెడ్డి గారు ఇలా అన్నారనమాట, వీళ్ళెవరు నన్ను చూడడానికి, నన్ను చూసే ఆయన వేరే ఉన్నాడు, అని ఎవరు చెప్పినా వినకుండా మొత్తం ఆస్తి అంతా వీరి కొడుకు సుబ్బారెడ్డి గారి పేరున రాశారనమాట. అప్పుడు వీరు తండ్రితో ఇలా అన్నారనమాట సుబ్బారెడ్డి గారు, ఇప్పుడే ప్రజలందరూ వెంకట సుబ్బారెడ్డి తండ్రికి అన్నం పెట్టట్లేదని అనుకుంటున్నారు, ఈ ఆస్తి నాకు రాసి ఇంకా నా మర్యాద తీయాలని అనుకుంటున్నావా, నీ ఆస్తి వద్దు ఏమి వద్దు అని ఎంత చెప్పినా వినకుండా అతను కొడుకు పేరున మొత్తం ఆస్తి అంతా రాసి ఇచ్చేశారనమాట. వీరి తండ్రి రాసి ఇచ్చేశారు. వీరు ఇంకా ఇలా వివరించారనమాట. వీరి తండ్రి గారికి స్వామివారు అంటే ఎంతో భక్తి. ఒక గురువును శిష్యుడు ఎలా ఆశ్రయించి తూచా తప్పకుండా ఆశ్రయించి వారి ఆజ్ఞ పాటించి ఎలా ఉండాలో వీరి నాన్నగారే పెద్ద ఉదాహరణ అని వీరు వివరించారనమాట. అప్పుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారి గొప్పతనం వీరికి అర్థమైంది. వీరు అనేక ఇబ్బందులకు లోనయ్యారు. ఆ ఆస్తి నష్టాలు బాగా అనుభవించారనమాట. అలాంటప్పుడు కూడా వీరిని శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు, ఈ కాటపరెడ్డి సుబ్బారెడ్డి గారిని శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారే కాపాడారనమాట. అది కేవలం వీరి తండ్రి గారి మీద శ్రీ స్వామివారికి ఉన్న ప్రేమే వీరిని రక్షించిందనమాట. ఎప్పుడు శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి వారు వీరిని నిరంతరము అలా కాపాడుతూనే ఉన్నారు అని వివరించారనమాట. వీరు 2020లో పరమపదించారు ఈ కాటపరెడ్డి సుబ్బారెడ్డి గారు. ఓం నారాయణ ఆది నారాయణ.